మీ పేరు?
నా పేరు వెంకట బాలాజీ అండి.
ఏం చేస్తారన్న మీరు?
మేము తాపీ పని.
టాపీ పనే చేస్తారా? ఎలా ఉంటుంది ఈ ప్రభుత్వంలో మీకు పనులు ఉంటున్నాయా? ఏంటి పరిస్థితి అసలు?
ఈ ప్రభుత్వంలో ఏంటండి, ప్రభుత్వం రాక కింద నుంచి ఆరు నెలల కంచి వర్కులు లేవు కదండి ఎవరికి.
ఆ!
ఇసుక అక్కడి నుంచే ఆపేశారు.
ఆ! ఆ!
ఆల్రెడీ దాదాపు అంతకుముందు రెండు సంవత్సరాలు అన్నారు, ఏదో ఉన్న ఇసుక కొద్ది కొద్ది గొప్పగా చేసుకుని వచ్చారు. ఏది ఎలక్షన్ ముందు ఆరు నెలల వరకు. ఆ ఉన్న తర్వాత చాలామందికి లేవు రెండు సంవత్సరాల కింద నుంచి.
ఆ!
ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి ఇప్పుడు వరకు కూడా ఎవరికి సరిగ్గా పనులు లేవు. లేబర్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు కుట్టు మిషన్ కుట్టుకున్నవాడికి దగ్గరికి సొక్కా తీసుకెళ్ళి ఇస్తేనే మూడు వందలు నాలుగు వందలు ఛార్జ్ చేస్తున్నాడు. అలాంటి వాళ్ళకి వేసారు. మంగళవాళ్ళకి అటు వెళ్తేనేమో వాళ్ళకి పదివేలు చేస్తున్నారు. ఏంటి ఆటో వాళ్ళకేమో వేస్తున్నారు వాహన మిత్ర అని. మరి యూనియన్ కంటే వీళ్ళ వల్ల ఏ రాబడి లేదు కాబట్టేగా ఏం వేయట్లేదు. లేబర్ వాళ్ళు ఏదైనా రాబడి ఏమైనా ఉంటే వాళ్ళకి ఏదైనా కేసులు రాస్తే వస్తాయనుకోవడానికి, లేబర్కి ఏ లేవు కదా, అందుకే లేబర్ని పట్టించుకోవట్లే. ఇప్పుడు ఎందుకు పనికిరాని వాళ్ళకి, పక్కన కూర్చున్న వాళ్ళకి, పెద్ద పెద్ద ముసలి వాళ్ళకి మూడు వేలు పింఛను ఇస్తున్నప్పుడు ఏ పూటకు ఆ పూట కష్టపడి బతికే వాళ్ళకి పింఛను ఇవ్వచ్చు. నెల నెల మూడు వేలు ఏదో ఒకటి, లేకపోతే రెండు వేలు, లేకపోతే పదిహేను వందలైనా వేయాలిగా. ఏమీ లేవు. పనులు లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడడం ఏంటి, అసలు రిస్కులు పడి చాలామంది పనులు లేక ఇళ్ళకి వెళ్ళకంట రోడ్ల మీద పడి కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సొరంగంలో.
అంటే ఇక్కడ ఐదేళ్ళు అయిపోతుంది కదన్న, ఇంకా అందుబాటులోకి రాలేదా మీకు ఇసుక అనేది?
ఇసుక అనేది వస్తుంది కానీ మా దాకా రావట్లే సామాన్యుడు అది.
ఆ!
ఇప్పుడు ఒకప్పుడు అంటే ప్రభుత్వాల పరంగా కాదండి, ఎలక్షన్ మూమెంట్కి ముందు వరకు పనులు ఉన్నాయని అంటే అప్పుడు తక్కువ రేటు ఇసుక. ఇప్పుడు వచ్చేటప్పటికి సామాన్యుడు కట్టుకోవాలంటే పదిసార్లు ఆలోచిస్తున్నాడు.
అదే.
ఇప్పుడు కట్టాలంటే మీరు టన్నుల లెక్క దింపారు, పోనీ టన్నుల లెక్క లెక్క వేసారు, ఏది కొనాలిగా. మీరు ఏంటంటే చూసి చూడనట్టు కొద్దిగా వదులుతూ చేస్తూ ఉంటే మధ్య తరగతోడు ఏ ఇల్లు కట్టుకుంటే మిగిలిన వాళ్ళు బతుకుతారు. ఇక్కడ మెయిన్ I construction వాళ్ళే జరుగుతున్నాయి కానీ అవి కూడా తక్కువ, వాళ్ళకి వేరే నుంచి తెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఉన్న లేబర్లు ఇబ్బంది పడుతున్నారుగా.
అదే.
ఇప్పుడు రూపాయలు ఐదు ఫైవ్ పర్సెంట్ వెళ్తున్నారు, మిగిలిన తొంభై ఐదు పర్సెంట్ ఖాళీగానే ఉంటున్నారు. అదే
అ అన్న ఏంటి మరి అంటే మీ ఇంటికి నవరత్నాలు ఇచ్చామని చెప్తున్నారు ఈ రోజున. చేయూత, ఆసరా, అమ్మఒడి ఇలాంటివి ఇస్తున్నాం కదా! మీకు న్యాయం చేస్తున్నాంగా అని చెప్పి మాట్లాడుతున్నారు.
వాస్తవం అయితే అమ్మఒడి అయితే నాకు పడిందండి, పడలేదు అనట్లే, పడింది.
ఆ!
ఏంటి నవరత్నాలు అమ్మఒడి అయితే మాకు పడింది.
ఆ!
ఇక ఇల్లు అన్నారు, ఇంతవరకు ఇల్లు అనేది మా చేతికి అయితే రాలేదు. ఫోటోలు అయితే తీసుకున్నారు, బాండ్ అయితే ఇచ్చారు, కానీ ఇల్లులు మా చేతికి రాలేదు.
ఇంతవరకు ఎక్కడ చూపించలేదా?
ఎక్కడ చూపించారు చెప్తున్నానుగా, మా చేతికి అనేది ఇంకా రాలే. ఎవడో పోయిన ప్రభుత్వంలో చాలామంది డబ్బులు కట్టిన వాళ్ళకి ఇల్లు ఇస్తానన్నారు.
ఆ!
పాప ఆ ప్రభుత్వం దీపిన తర్వాత ఈ ప్రభుత్వం ఇస్తా ఇస్తాను ఈ ఐదు సంవత్సరాలు గడుపుకొచ్చారు. నెక్స్ట్ ఇంక నెక్స్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇంకొక ఐదు సంవత్సరాలు గడుపుతారు.
హ్మ్.
ఇంకా పేదోడు సొంత ఇల్లు కాలని ఎప్పుడు నెరవేరిద్ది.
అదే.
ఇప్పుడు మేము ఉన్నప్పుడు అన్నీ జరగాలి, మేము ఉన్నప్పుడు అన్నీ చేయాలన్న వాళ్ళు టక్మని చేసి అవతల పడేయాలి. అది అయినా అవ్వకపోయినా మీరు కట్టుకున్న కట్టకపోయినా కన్స్ట్రక్షన్ ఇప్పుడు పనులు ఖాళీగా ఉన్నారు, తీసుకెళ్ళి చేయించండి. ఇప్పుడు డబ్బులు మీరు కాంట్రాక్ట్ ఇస్తున్నారు కదా, ఆ కాంట్రాక్ట్ పెసరు పెట్టండి, ఇల్లు ఇవ్వండి. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కూడా అయిపోతే నెక్స్ట్ ఇంకొక ఐదు సంవత్సరాలు మళ్ళీ ఎదురు చూడాలి, ఇస్తారా ఎవరా ఇస్తారా. ఒకవేళ మీరు వస్తే, ఇప్పుడు పోయినసారి Chandrababu నాయుడు గారు వస్తారనుకున్నారు, ఆయన రాలేదు. ఈసారి మీరు వస్తారనుకుంటారు. ఇప్పుడు సపోజ్ వస్తే పర్వాలేదు, రాకపోతే పొజిషన్ ఏంటి? పేదోడు ఇల్లు పేదోడు కళ్ళ కింద ఉండిపోద్దిగా.
అదే.
అది
అంటే ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఇవ్వదంటారా? లేకపోతే ఏంటి అసలు?
మళ్ళీ వచ్చే ప్రభుత్వం ఈ లావాదేవీలన్నీ చూసినా ఒక రెండున్నర మూడు సంవత్సరాలు అయిపోతాయి. మళ్ళీ రెండు సంవత్సరాలు అటు ఇటు తిరిగేటప్పుడు సరిపోతాయి, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. ఏదైనా అంతేగా.
అదే.
వీళ్ళు చదువుకొని స అవన్నీ చక్క పెట్టుకొని మొత్తం అంతా రెడీ చేసుకున్నప్పుడు టైం పడుతుంది కదా. ఒక ఇల్లు కట్టాలంటే ఏం చేయాలి, కింద గోతుల్లోంచి బేస్ మట్టం వేసి రావాలి. ఆ బేస్ మట్టం వేసుకొని వచ్చేప్పటికి మళ్ళీ ఇంకో ప్రభుత్వం వచ్చేప్పుడు మళ్ళీ ఇంకొక ఇల్లు రెడీ చేస్తుంది. కానీ ఇల్లు ఎలాగే ఉంటుందిగా, ఇదే దీన్నే సరి చేసుకొని వెళ్తే ఇబ్బంది ఉండదుగా.
ఆ గతంలో అన్నా క్యాంటీన్లు అనేవి ఉండేవి. అవి మూయించేశారు కదా! ఎలా అనిపించింది అసలు?
కొద్ది బాధేనండి. ఎందుకంటే ఇప్పుడు అన్నా క్యాంటీన్ మీకు నచ్చలేదు, రాజు అన్నా క్యాంటీన్ అని పెట్టండి. ఇప్పుడు ఎలాగ మీరు అన్నీ మార్చుకున్నారు కాబట్టి అది కూడా పెడితే బాగానే ఉండేది. ఇప్పుడు అన్నా క్యాంటీన్ వల్ల కొద్ది ప్లస్ పాయింట్ మీకు మైనస్ అయ్యింది అది. ఇప్పుడు ఇక్కడ లేబర్ ఉన్నారు, మధ్యాహ్నం దాకా పని ఉన్నా లేకపోయినా ఇక్కడ తిరిగి ఇక్కడ తిరిగి అన్నా క్యాంటీన్కి వెళ్ళి ఒక ఐదు రూపాయలు లేకపోతే ఏదో పెట్టి భోజనం చేసి వచ్చేవారు. ఆ భోజనం హోటల్ అనేది ఉండేది కాబట్టి దర్జాగా ఉండేవారు. ఇప్పుడు ఏదీ లేదు కదా, వీళ్ళు మరి రోడ్డు మీద ఎందుకు ఆకలితో పడుకోవాలి?
అదే.
అది
అదే. అంటే మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా! ఏంటి పరిస్థితి అసలు ఎలా ఉంది ఈరోజు?
ఎందుకు జనాలే మానేస్తున్నారుగా, ఆ రేట్లు తట్టుకోలేక, ఆ పవర్ తట్టుకోలేక. ఇంకా మందు తీసేది ఉపయోగం చెప్పాడు కదా, మద్యపాన నిషేధం నేను చేస్తాను అన్నాడు. ఆల్రెడీ జనాల్లో మార్పు వచ్చింది. తాగినోడు తాగుతున్నాడు, తొందరగానే వెళ్ళిపోతున్నాడు. తాగలేనోడు ఏదో ఉన్నంత వరకు ఉంటున్నాడు, మందు వద్దనుకుని మానేసి ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటున్నాడు. ఇంకా అదే మంచిదే కదా పద్ధతి. ఇంక మద్యపాన నిషేధం అదేగా.
అదే.
అది
ఎ ఎలా వస్తుంది ఈరోజు కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? ఏంటి పరిస్థితి?
వాయింపుడు బాగానే ఉంటుంది కానీ ఇప్పుడు ఈ నవరత్నాలు అన్నారు చూసారా, ఆ నవరత్నాల్ని మరి పెంచి పోషించాలి అంటే వీటిలోంచి తీసే కదా దాంట్లో పెట్టాలి, అవునా కదా?
అదే.
ఇప్పుడు నవరత్నాలు ఇవ్వాలి, పదిహేను వేలు ఇవ్వాలి, నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు ఇవ్వాలి. ఇంకా మిగిలిన నవరత్నాల్లో కొన్ని సబ్జెక్టులు చేయాలంటే కరెంటు బిల్లు, పెట్రోలు, నిత్యావసర సరుకుల్లోనూ వాటిలో నీటిలోనూ పెంచే కదా అవి తీసుకొచ్చి వీటిలో పెట్టడం. ఇప్పుడు మీరు నవరత్నాలు ఇవ్వడంలో తప్పులేదు, జనాలకి డబ్బులు ఇవ్వడంలో తప్పులేదు. జనాల డబ్బులు ఇచ్చి వాళ్ళని సోమరబోతులు చేస్తున్నారు. అదే లేబర్కి ఇసుకొదిలి పనులు చేసుకోండి, నాలుగు మూడు ఇండస్ట్రీలు తీసుకొస్తే పనులు చేసుకుంటారు, ఎవడో ఖాళీగా ఉండడు. అప్పుడు కడుపు నిండా తింటారు. అప్పుడు రాజన్న గారు, ఇప్పుడు మన రాజశేఖర రెడ్డి గారి లాగా ఆయన కూడా ఒక ఇదిగా ఉంటాడు. చూడండి మా లేబర్ గురించి ఆలోచించాడు కాబట్టి, ఆయన కష్టజీవే కాబట్టి ఆలోచించాడు అనుకోవాలి. ఇక్కడ లేబర్నే రాడా రాడా రాకముందు నుంచి లేబర్ మీద పడుతున్నారు జనం. లేబర్ పనులు లేక రోడ్ల మీద ఉన్నారు.
అదే.
ఇప్పుడు పార్టీ ఏదైనా పర్వాలేదండి, జనాలకి మెయిన్ చూసుకోవాల్సింది లేబర్. ఈరోజు లేబర్ కష్టపడితే ఆడికి వచ్చి ఆరు వందల్లోనూ ఏడు వందల్లోనూ వెళ్ళడం వెళ్ళడం రెండు వందలు బుడ్డు తీసుకుంటాడు. పాల ప్యాకెట్, ఆ పూటకి నూనె ప్యాకెట్, కూరగాయలు, ఒక కేజీ బియ్యం తీసుకెళ్ళి ఆ పూటకి తింటాడు. ఇంకా ఆ పూటకి అయిపోద్ది. మరుసటి రోజు కొంటే రెండు వందలు మళ్ళీ మామూలు అది. ఇప్పుడు అదే మీకు లేబర్ పని లేకుండా ఒకరోజు పని చేసి వారం రోజులు తినమంటే ఏం తింటాడు ఆయన?
అదే.
అంతే కదా. ఇప్పుడు పనులు ఉండాలి, లేబర్ని కూడా చూడాలి. ఒకవేళ లేదు నేను ఉన్నానని చెప్పి పోనీ అర్హత ఉన్న వాళ్ళకే గమ్మంటున్నాం మేము, అర్హత లేని వాళ్ళు ఎవరు పడితే వాళ్ళకి గమ్మనట్లేక అర్హత ఉన్న వాళ్ళకి కూడా మీరు ఏదో రకంగా యూనియన్ని పట్టించుకోవాలి. లేబర్ని అయ్యా మీరు తీసిరండి, ఇప్పుడు మీకు వెరిఫికేషన్లు ఉంటాయి, చెయ్యాలి. ఎవరెవరికి అర్హతలు ఉన్నాయి, ఎక్కడ ఉంటారు, వీళ్ళందరినీ తీసుకొచ్చి మీరు చూసుకోవాలి, వెరిఫికేషన్ చేసుకోవాలి. వీడికి ఇవ్వచ్చు అనుకుంటే ఇవ్వాలి. అది
అన్న ఏంటి మరి ఈరోజు చెత్త పన్ను కూడా కట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
చెత్త పన్ను అంటే అన్న ఓ మాట చెప్పనా, ఇదివరకు ఎక్కడా లేని రికార్డు మనమే సాధించాం. చెత్త మీద పన్ను వేయించుకున్న నెంబర్ వన్ they Andhra Pradesh మనదే. ఎందుకంటే అది ఆయన తప్పని కాదు, ఈ చెత్త తీసుకెళ్ళి కాళ్ళు వేస్తున్నారు, దాన్ని లాగాలంటే ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. లేదు చెత్త వాళ్ళు చెత్త తీసుకెళ్ళడానికి వస్తారు, తీసుకెళ్తారు. ముప్పై ఐదు రూపాయలు దేనికంటే వాళ్ళకి, చెత్త పన్నుకి ఎంత దేనికంటే వాళ్ళకి. ఇప్పుడు ఎంత అనేది మనకు తెలియదు. చెత్త పన్ను ఇంట్లో వాళ్ళు కడతారు, మనం మాట్లాడదాం అంతవరకు.
మరి రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎలా ఉంటుంది అంటారు, ఏం చెప్తారు?
ఏం చెప్పబోదంటే అండి, ఇప్పుడు మనమేనా పాచికలు ఆడేది, జోదం ఆడేది ఏం కాదుగా ఎవరు గెలుస్తారని చెప్పడానికి. జనాభాలో అయితే వ్యతిరేకత ఉంది, అదైతే ఏది ఈ రకంగా వ్యతిరేకత కాదు, ఎవరినైనా కానీ తీసుకురావాలని ఒక పట్టుదల ఉంది, మంచి వాళ్ళని తెచ్చుకొని మేము పరిపాలన చేసుకోవాలని ఉంది. కానీ ఏంటంటే ఏ ప్రభుత్వం అయినా వచ్చినా కానీ లేబర్ని ఎప్పుడు పట్టించుకునే రోజుల్లో. కానీ ఏంటంటే వాళ్ళ స్వచ్ఛంద సంస్థలు కొద్దిగా ఊరి నుంచి అదే ఇతర నుంచి వచ్చిన భవన కార్మికులు బతికారు, ఇక్కడ వాళ్ళు కూడా లేదు ఇబ్బంది. ఇప్పుడు మనకి ఇండస్ట్రీలు వస్తే దానివల్ల బతికేవారం ఇదివరకు. ఇప్పుడు ఇండస్ట్రీలు లేవు కదా, మనకి ఏ ప్లానింగ్ లేదు కదా, దానివల్ల ఏమవుతుంది, భవన కార్మికులు ఇలా రోడ్ల మీద ఉన్నారు. అసలు ఈ టైంకి వస్తే ఇలా ఖాళీగా ఉండేవారు కాదు ఎవరు, ఇదంతా ఖాళీగా ఉండేది, ఎవరు దొరక్క మాట్లాడుకొని తీసుకుని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళకి కూడా ఏమవుతుందంటే ఏముందిలే సంవత్సరానికి ఒకసారి వేస్తున్నారు మాకు డబ్బులు అని ధీమా పడిపోయారు వీళ్ళు కూడా. ఇప్పుడు రైతు మిత్ర అదే ఏదో వస్తుంది. ఇప్పుడు రైతు అంటే ఎన్ని రోజులు చేస్తాడు, మిగిలిన వాళ్ళు కూడా ఇప్పుడు ఏం రాక పంట చేతికి రాక ఇక్కడికి వచ్చి బిల్డింగ్ పనులు చేసుకుంటారు.